Hello viewers, welcome to Oneindia Telugu. పంట పొలాలపై దాడి చేసే ఏనుగుల్ని తరిమి కొట్టడానికి కుంకి ఏనుగులైతే రాష్ట్రానికి వస్తున్నాయి. బుధవారం Karnataka నుంచి 6 ఏనుగుల్ని Chittoor జిల్లాకు తీసుకురానున్నారు. Karnataka CM Siddaramaiah, deputy CM DK Shivakumar, AP deputy CM Pawan Kalyan సమక్షంలో వీటికి సంబంధించి ఒప్పందం కుదిరిన విషయం మనందరికీ తెలిసిందే. Karnataka అటవీ పర్యావరణ శాఖ మంత్రి ఈశ్వర్ ఖండ్రే ఈ విషయాన్ని వెల్లడించారు. గతేడాది ఆగస్టులో కుంకి ఏనుగులు రావడానికి AP deputy CM Pawan Kalyan Karnataka ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఆ రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం కూడా తెలిపింది. అప్పట్లో Karnataka ప్రభుత్వంతో పవన్ కళ్యాణ్ ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇందులో భాగంగానే 6 కుంకి ఏనుగులు రాష్ట్రానికైతే రాబోతున్నాయి. బుధవారం సాయంత్రం పలమనేరులోని ఎలిఫెంట్ క్యాంపుకు ఈ 6 ఏనుగులు చేరుకుంటాయి. 22న ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహిస్తారు. వీటిలో 4 ఏనుగులను పలమనేరులోని క్యాంపుకు, 2 ఏనుగులను తిరుపతి జూ పార్క్కు కేటాయించారు. 50 ఎకరాల్లో ఎలిఫెంట్ క్యాంప్ కుంకి ఏనుగుల కోసం Chittoor జిల్లాలోని పలమనేరు సమీపంలో ముసళ్లమడుగు ఎలిఫెంట్ క్యాంపును సిద్ధం చేశారు. ఈ క్యాంపు కోసం 50 ఎకరాలను కూడా కేటాయించారు. ప్రస్తుతం 20 ఎకరాలని వాడుతున్నారు. ఇక్కడ 4 కుంకి ఏనుగులకు అవసరమైన ఏర్పాట్లను అయితే పూర్తి చేశారు. ఎలిఫెంట్ బాత్, వాటర్ టబ్, షెడ్లు, కిచెన్లు, మావటి క్వార్టర్స్, రోడ్, విద్యుత్, సోలార్, సహజ నీటి కుంటలు, వాటర్ ట్యాంకులు వంటివి సౌకర్యాలను ఏర్పాటు చేశారు. ఏనుగుల ఆరోగ్యం కోసం పశువుల ఆసుపత్రి, వైద్యుల కోసం ప్రతిపాదనలు కూడా కేటాయించారు. మావటీల్లో ఒకరు కేరళ, మరొకరు తమిళనాడుకు చెందిన వారిగా ఉంటారు. 6 స్థానిక మావటీలు కూడా ఈ బృందంలో ఉండనున్నారు. వీరందరికీ క్వార్టర్స్ కూడా నిర్మించారు. Karnataka నుంచి కుంకి ఏనుగులు వచ్చాక వాటికి ఈ ప్రాంతాన్ని అలవాటు పడేలా చేసేందుకు Karnataka నుంచి 2 మావటీలు కూడా వీటితో పాటు రాబోతున్నారు. Chittoor జిల్లాలోని రామకుప్పం మండలం నైనీలాలో 2 కుంకి ఏనుగులు చాలా కాలంగా ఉన్నాయి. అయితే రాష్ట్రానికి కుంకి ఏనుగులను తీసుకురావడం ఇదేం తొలిసారి కాదు. గతంలో కూడా అనేక సార్లు తీసుకుని వచ్చారు. అయితే ప్రస్తుతం ఉన్న 2 కుంకి ఏనుగులకు సంబంధించి వాటి వయసు 60 ఏళ్ళు దాటిపోవడంతో అవి అడవుల నుంచి వచ్చే మామూలు ఏనుగులను తరిమి కొట్టడంలో కొంత వెనుకబడుతున్నాయి. సో వాటి వయసు దృష్ట్యా వాటి సేవల్ని వినియోగించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అనుకోవడం లేదు. వాటి స్థానంలో కొత్తగా Karnataka నుంచి వచ్చే 6 కుంకి ఏనుగుల్ని వాడుకోవాలని ప్రభుత్వం యోచిస్తుంది. అయితే కుంకి ఏనుగులే ఎందుకు అంటే పంట పొలాలపై అడవి పందులు, నక్కలు, ఎలుగుబంట్లు వంటివి వన్యప్రాణులు దాడి చేస్తుంటాయి. వాటిని రైతులు తరిమి కొడుతుంటారు. అయితే ఏనుగుల గుంపు అందుకు భిన్నం. గజరాజుల గుంపు దండెత్తిందంటే గ్రామాలు హడలిపోతాయి. ఏనుగులు విరుచుకుపడతాయి. ఏనుగులు విరుచుకుపడి పంటల్ని నాశనం చేస్తుంటాయి. మనుషుల్ని తొక్కి చంపేస్తుంటాయి. ఈ పరిస్థితులు ముఖ్యంగా Chittoor, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాలో ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. అలాంటి గజరాజులను కూడా కుంకి ఏనుగులు వణికిస్తాయి. Karnataka నుంచి వాటిని మన రాష్ట్రానికి తీసుకురావడానికి ఈ విషయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎనలేని కృషి చేశారు. పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి కూడా కుంకి ఏనుగులను కేటాయించాలని పలుమార్లు అసెంబ్లీలో మాట్లాడారు. Chittoor జిల్లాకు సంబంధించి అడవి ఏనుగుల వల్ల ప్రాణ నష్టం, పంట నష్టం తీవ్ర స్థాయిలో జరుగుతున్నాయి. ఏడాది కనీసం 2 ప్రాణాలు కోల్పోతున్నారు. ఏటా 5,000 హెక్టార్లలో పంట నష్టం అయితే జరుగుతుంది. ప్రతిరోజు జిల్లాలో ఏదో ఒక ప్రాంతంలో పంటల్ని ఏనుగులు నాశనం చేస్తూనే ఉన్నాయి. అయితే కుంకి ఏనుగులు అంటే ఏంటివి, వాటి వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం.
అడవి ఏనుగులను పట్టుకోవడం కుంకి ఏనుగుల ప్రధాన బాధ్యత. కుంకి ఏనుగులు అడవి ఏనుగులను పట్టుకోవడంలో చాలా సహాయం అయితే చేస్తుంటాయి. అధికారులకు ఇవి పూర్తి సహకారాన్ని అందిస్తాయి. రెండవది, అడవి ఏనుగులను రక్షించడం. చిక్కుకున్న లేదా గాయపడిన అడవి ఏనుగులను కుంకి ఏనుగులు రక్షిస్తాయి. వాటిని ఇవి గాయపరచకుండా వాటిని లేపడానికి కూడా ఇవి సహకరిస్తాయి. వైద్య చికిత్స అందించడం. గాయపడిన అడవి ఏనుగులకు కుంకి ఏనుగులు వైద్య సహాయం అందించడంలో కూడా ఉపయోగపడుతుంటాయి. కొన్నిసార్లు ఏనుగులకు రక్తం పూర్తిగా పోయినప్పుడు ఇతర ఏనుగుల నుంచి రక్తం ఎక్కించడం లాంటివి జరుగుతూ ఉంటాయి. మానవ ఏనుగు ఘర్షణలను నివారించడం. మానవ మరియు ఏనుగు ఘర్షణలకు సంబంధించి కుంకి ఏనుగులు మధ్యవర్తిత్వం వహిస్తాయి. మావటి వాడు చెప్పినట్టు లేదంటే సంబంధిత అధికారులు చెప్పినట్టు కుంకి ఏనుగులు 100కు 100% మాట వింటాయి. పంటలు మరియు మానవ నివాసాలను రక్షించడం. పంటలు మరియు మానవ నివాసాలకు సంబంధించి ఎలాంటి నష్టం కూడా వాటిల్లకుండా కుంకి ఏనుగులు రక్ష కవచంలాగా పనిచేస్తుంటాయి. కుంకి ఏనుగులు అటవీ ప్రాంతాన్ని గస్తీ కాయడంలో ప్రధాన కీలక పాత్ర అయితే పోషిస్తుంటాయి. ఇవి సాధారణ సమయంలో బయటకు వచ్చి ఇబ్బంది పెట్టే ఏనుగుల్ని అడవిలోంచి బయటికి రాకుండా కూడా పూర్తి స్థాయిలో అడ్డుకుంటూ ఉంటాయి. అయితే కుంకి ఏనుగుల ప్రత్యేకత ఏంటంటే ఇవి పూర్తి స్థాయిలో శిక్షణ పొందిన ఏనుగులు. ఇవి కూడా సాధారణ ఏనుగులే. అయితే వీటిని ఎంపిక చేసి వీటికి కొన్ని నెలల పాటు శిక్షణ ఇస్తారు. ఎక్కడైనా ఏనుగుల గుంపు దాడి జరిగినప్పుడు కుంకి ఏనుగుల్ని రంగంలోకి దింపుతారు. ఆ సమయంలో ఇవి కీలక పాత్ర పోషిస్తాయి. ఏనుగుల గుంపును అడవిలోకి తిరిగి పంపించేంత వరకు ఇవి విశ్రమించవు. అందుకే వీటికి చాలా డిమాండ్ ఉంది. Karnataka లో కుంకి ఏనుగులు చాలా ఎక్కువగా ఉంటాయి. దాంతో దేశంలోని అనేక రాష్ట్రాలు కుంకి ఏనుగుల కోసం ఆ రాష్ట్రానికి ప్రతిపాదనలు పంపడం, ఆశ్రయించడం జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఏపీ సర్కార్ కూడా ఆ దిశగా అడుగులు వేసింది. కుంకి ఏనుగులు రాష్ట్రానికి రావడానికి సంబంధించి పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయిలో బాధ్యతలు తీసుకున్నారు. ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఉప ముఖ్యమంత్రే కాకుండా పర్యావరణానికి సంబంధించి అటవీ శాఖ మంత్రిగా కూడా వ్యవహరిస్తున్నారు. ఈ సమయంలో 3 జిల్లాలు Chittoor, శ్రీకాకుళం, మన్యం జిల్లాలకు సంబంధించి రైతాంగాన్ని, దాంతోపాటు అటవీ జీవనాన్ని రెండింటిని కాపాడడానికి ప్రధాన భూమికనైతే పోషించారని చెప్పుకోవాలి.
Subscribe to One India and never miss an update.